Hi friends, welcome back to my channel. నేను లాస్ట్ వీడియోలో షాపింగ్కి వెళ్ళానని చెప్పాను కదండి. షాపింగ్కి వెళ్ళి ఏటేటి తీసుకున్నామో టోటల్ వీడియోలో అయితే పెట్టాను. ఒక్కసారి స్కిప్ చేయకుండా టోటల్గా చూసేయండి. ఫస్ట్ మా చెల్లి పట్టుకున్నది లెహంగా. ఇది స్కై బ్లూ కలర్లో వచ్చిందండి. మాకు లైటింగ్ సరిగ్గా లేక సరిగ్గా కనిపించలేదు. ఫుల్ మిర్రర్ వర్క్తో కట్ వర్క్లో వచ్చింది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఇది నాకు బాగా నచ్చింది కూడా, హెవీగా కూడా ఉన్నది. నెక్స్ట్ ఈ జాకెట్ ముక్కలండి. మొత్తం మేము మూడు బాక్సులు తీసుకున్నాం. ఇవి మొత్తం పట్టు వర్క్లో తీసుకున్నామండి. మాకు పీస్ అయితే చాలా చీప్ అండ్ బెస్ట్లోనే దొరికింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది ఇది. నెక్స్ట్ తీస్తున్న బ్యాగ్ అయితే ఫుల్గా బాయ్స్ బట్టలే ఉన్నాయి దీని నింటాన. అంటే రెడీమేడ్ కాదండి, ప్యాంటు షర్ట్ బిట్లు ఉంటాయి కదా, అవి అయితే తీసుకున్నాము. అందుకే అవి ఏం చూపించలేదు. ఈ సారీస్ ఇంకా మేము న్యూ మోడల్లో ఇప్పుడు వస్తున్నాయి కదండి, మల్టీ కలర్స్ మిర్రర్ వర్క్, ఆ మోడల్లో అయితే తీసుకున్నాము. రెండు బ్యాగులు తీసుకున్నాం. బ్యాగ్కి ఆరు చీరలు అయితే వచ్చాయి. ఎక్స్ట్రా ఒక చీర కూడా తీసుకున్నాం. టోటల్గా పదమూడు చీరలు. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. బ్లౌజ్కి అయితే ఫుల్గా ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా వచ్చింది. మేము చేసిన షాపింగ్లో సగం అయితే బ్యాగ్లోనే ఉన్నాయండి. ఫస్ట్ చూపించిన బాక్సులు మూడు కూడా చీరలకేసి పాలిస్లు. నెక్స్ట్ మేము షాపింగ్ స్టార్ట్ చేసిన ఫస్టే తీసుకున్న శారీ మెహందీ కలర్ శారీ. ఇదైతే నాకు బ్లౌజు డిజైన్ బాగా నచ్చింది. శారీ క్వాలిటీ బాగుంది, చాలా స్మూత్గా కూడా ఉంది, లైట్ వెయిట్లో ఉంది శారీ. మేము ఇక్కడ బాక్సుల్లో చూపిస్తున్న చీరలు నెక్స్ట్ అట్టపెట్టెల్లో ఉన్న చీరలు సేమ్ ఒకే కలర్ ఒకే డిజైన్ అండి. కాకపోతే ఇక్కడ బాక్స్లో ఉన్న శారీస్ కొద్దిగా లైట్ వెయిట్గా బాగున్నాయి. అట్టపెట్టెల్లో ఉన్న చీరలు కాస్త లై వెయిట్గా ఉన్నాయి, అంతే తేడా. పెద్ద హెవీగా ఏమీ ప్రాబ్లం లేదు, కానీ క్వాలిటీ అయితే చాలా బాగున్నది. నెక్స్ట్ ఇక్కడ ఇవి పట్టు చీరలా కనిపిస్తున్నాయి కానీ పట్టు చీరలు కాదండి. టోటల్గా ఇవి మొత్తం కూడా కాటన్ శారీసే. టోటల్ ఇవి మేము పది చీరలు తీసుకున్నాము. కలర్ కాంబినేషన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది.
డిజైన్ కూడా చాలా ఫినిషింగ్ కానీ చాలా అందంగా ఇచ్చాడు చీరలకైతే మాత్రం.
ఇక్కడ నేను చూపిస్తున్నవి వేరే టైపు పట్టు శారీస్. ఇవి కూడా చాలా బాగున్నాయి. మేము ఆల్మోస్ట్ అండి ఎయిటీ ఫైవ్ పర్సెంటేజ్ పట్టు శారీసే ఎక్కువ తీసుకున్నాము. ఈ శారీలు కూడా క్వాలిటీ కానీ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగున్నాయి. దీనికైతే రెండు కలర్స్ వచ్చాయండి ఈ శారీస్కి. నాకు ఇప్పు చూపించడానికి అవ్వలేదు శారీ, అందుకే ఇప్పు చూపించలేదు. మేము బ్లౌజుకి సంబంధించిన లైనింగ్స్ కానీ లంగాలు కానీ హ్యాంగింగ్స్ కానీ టోటల్ అంటే క్వాలిటీ కూడా బాగుంది, తక్కువ రేట్లో ఉన్నాయని మొత్తం టోటల్ అయితే ఇక్కడే తీసుకున్నాం మేము. ఈ శారీ అయితే మా పిన్ని గురించి అని తీసుకున్నాము. షాపింగ్ స్టార్టింగ్లో శారీ అయితే ఎలా తీసుకున్నాము, ఇది ఎండింగ్లో తీసుకున్న శారీ అండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, స్మూత్గా ఉంది, చూస్తుంటేనే తెలుస్తుంది కదా మీకు. ఇకపోతే ఇది ఒక రకం పట్టు శారీస్ అండి, మీకు తెలిసే ఉంటాయి. ఇంక ఈ పట్టు చూస్తే అయితే నాకు చాలా బాగా నచ్చాయి. స్మూత్గా స్ట్రక్చర్ అయితే చాలా బాగుంది. మనం శారీ ఎలా కావాలంటే అలా కట్టుకోవచ్చు, ఎలా కావాలంటే అలా ఫోల్డ్ చేసుకోవచ్చు. శారీ మొత్తం కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. ఈ శారీస్లో అయితే మేము ఫోర్ శారీస్ తీసుకున్నాము. ఇకపోతే ఈ శారీస్ అయితే ఇప్పుడు లుక్కి అయితే రిచ్గా కనిపిస్తున్నాయి కదండి, అందుకని ఈ టైప్లో మేము టూ శారీస్ అయితే తీసుకున్నాము. క్వాలిటీ కూడా ఇది కూడా చాలా బాగుంది. ఫస్ట్ చూపించిన శారీ కన్నా ఇది కొద్దిగా హెవీగా ఉంది శారీ, క్వాలిటీ కూడా చాలా బాగా నచ్చింది. మేము ఫైనల్గా చూపిస్తున్న శారీ అయితే పట్టు శారీ, ప్యూర్ పట్టు. దీని కాస్ట్ అయితే మాకు చాలా తక్కువలో వచ్చిందండి. ఇక్కడ మాకు బెనిఫిట్గా అనిపించింది ఏంటంటే బ్లౌజ్ అయితే మగ్గం వర్క్ ఇస్తే మాకు మినిమం ఫైవ్ థౌజండ్ అయితే అడుగుతారు. ఆ బాధ అది లేకుండా చక్కగా శారీలోనే మాకు ఫుల్గా మగ్గం వర్క్ అయితే వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుంది, మీకు చూస్తుంటేనే తెలుస్తుంది క్వాలిటీ ఎలాగున్నది అన్నది. నాకైతే చాలా బాగా నచ్చింది. క్వాలిటీ పరంగా కానీ రేటు కూడా చాలా బాగా మాకు చీప్ అండ్ బెస్ట్లో వచ్చిందండి.
ఇకపోతే లాస్ట్ అండ్ ఫైనల్ సారీ ఇది నాదండి. నేను పర్సనల్గా నాకు కలర్ నచ్చి తీసుకున్నాను. ఇప్పటి వరకు నాకున్న శారీస్లో ఈ కలర్ అయితే అస్సలు లేదు. అందులో పళ్ళులో కాస్త గ్రీన్ వచ్చిందండి. అందుకని మా అమ్మ పక్క నుంచి నీకు పచ్చ తప్ప వేరే రంగు ఏమి నచ్చదు అనేసి అయితే తిడుతుంది. కాకపోతే ఇక్కడ పళ్ళు అంగా వచ్చింది కదా, కలర్ అయితే శారీ అది కాదు కదా అని తీసుకున్నాను. మేమైతే షాపింగ్ చేసి వీడియోలు తీసి అలసిపోయామనేసి మా అమ్మ అయితే అందరికీ చక్కగా సేమియా అయితే చేసి ఇచ్చింది. నేను, మా చెల్లి, మా తమ్ముడు, మా పిల్లలు, మా నాన్న అందరం అయితే చక్కగా సేమియా అయితే ఎంజాయ్ చేసాము. మా అమ్మ అంటుంది, నేను శుభ్రంగా సర్దినవి అన్నీ పీకి పక్కన పెట్టారు కదా, నేనైతే ఇంక పెట్టను, మీరే సర్దుకోండి అంది. సచ్చినట్టు మేమే టోటల్గా అన్నీ సర్దుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము వెళ్ళవలసిన ట్రైన్కి అయితే రైల్వే స్టేషన్కి వచ్చామండి. మేము చేసిన టోటల్ షాపింగ్ అయితే ఇది. మేము ఎక్కవలసిన ట్రైన్ కూడా వచ్చేసింది.
ఫైనల్గా ఇంటికైతే చేరుకున్నాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please comment.